రీసెంట్గా చూస్తున్నాను నేను, ఎవరు పెట్టినా yogandra yogandra ఫెయిల్ అయింది, yogandra ఫెయిల్ అయింది, yogandra ఫెయిల్ అయింది, ఇదే మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అవును, ఏపీలో పుట్టి మన ఈ బ్రాండ్ ఏపీ గురించి ఫోకస్ చేసుకోకుండా, ప్రమోట్ చేసుకోకుండా yogandra ఫెయిల్ అయింది. సపోజ్ మీకు ఉంటే ఉండొచ్చు, వేరే పార్టీల మీద అభిమానం ఉండొచ్చు, కులాభిమానం, క్యాస్ట్ అభిమానం, ప్రాంతీయ అభిమానం, లేదంటే ఆ నాయకుడు అంటే పిచ్చి ఉండొచ్చు. అంతేలే కానీ మనం పుట్టిన రాష్ట్రాన్ని మనకి ఇంత సెక్యూరిటీ, మనకి ఇంత చదువు నేర్పించి నేర్పించిన మన రాష్ట్రాన్ని మనం బ్రాండ్ని పాడు చేసుకుంటామా ఆ నాయకుడి కోసం? ఉండొచ్చు అభిమానం, ఎవరికైనా ఉండొచ్చు, అందులో తప్పే లేదు. సో ఎందుకు yogandra ఫెయిల్ అయింది? ఎందుకు అసలు yogandra వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి ఐడియా ఉందా? అసలు yogandra వల్ల health and well wellness benefits ఎన్ని ఉన్నాయి? పబ్లిక్ హెల్త్ అనేది మనం ప్రమోట్ చేసుకోగలుగుతామా? మన ప్రతి ఒక్క మన ఏపీలో ఉండే ప్రతి ఒక్కడు ఒక అసలు యోగా అంటే ఏంది, దాని గురించి ఆలోచించేటట్టు చేయగలుగుతామా? ఏమైనా పేదవాడైనా ఆలోచించగలుగుతాడా? అండ్ yogandra మనం కండక్ట్ చేయటం వల్ల ఏదైతే మన వైజాగ్లో టూరిజం కానీ లేదంటే వైజాగ్ బ్రాండింగ్ బ్రాండింగ్ని ప్రమోట్ చేసుకోగలుగుతామా? ఈ బ్రాండింగ్ అంటే ఏంది, టూరిజం అంటే ఏంది, మా పార్టీ వాళ్ళు చేయలేదు కదా, వేరే పార్టీ వాళ్ళు చేస్తుంటే మాకు నచ్చదు అనుకుంటే ఇంక మిమ్మల్ని ఎవరు మార్చలేరు. ఎందుకంటే మీ పార్టీ వాళ్ళకి అది చేత కాదు. ఏ పార్టీ అయినా మీ పార్టీ వాళ్ళకి చేతనైంది ఓన్లీ బటన్ నొక్కటం అంతేలే. కానీ మన రాష్ట్రాన్ని పాడు చేసుకోగలుగుతామా? ఆ పార్టీ అంటే నష్టం ఇష్టం ఉండొచ్చు మీకు, ఆ పార్టీ నాయకుడు అంటే అభిమానం ఉండొచ్చు, అంతేలే. కానీ yogandra ఫెయిల్ అయింది, yogandra ఫెయిల్ అయిందంటే మన ఏపీని మనం మనం బ్రాండ్ని మనం పాడు చేసుకుంటున్నట్టు కదా. సో అలాగే ఎకనామిక్ బెనిఫిట్స్, ఆటోమేటిక్గా ఎంతమంది విజిటర్స్ వస్తారు, ఎంతమంది టూరిజం పెరిగిద్ది, ఆ బ్రాండ్ వల్ల ఎంత ఎకనామిక్ గ్రోత్ అనేది పెరిగిద్ది. లోకల్ బిజినెసెస్ అంతమంది వస్తున్నారు, దాదాపు ఐదు లక్షల మంది. ఆ లోకల్ బిజినెసెస్ ఎంత జరిగిద్ది, టెంపరీ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎంత జరిగిద్ది. ఆల్మోస్ట్ ఇరవై మూడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ జరిగినాయి. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అంటే ప్రపంచం మొత్తం మాట్లాడుకునేది కదా. ప్రపంచం మొత్తం మాట్లాడుకునేటప్పుడు yoga day, international yoga day ఎక్కడ జరిగిందంటే ఇండియా, ఇండియాలో ఎక్కడ జరిగిందంటే వైజాగ్, వైజాగ్ అంటే ఆంధ్రప్రదేశ్, అంటే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పెరిగినట్టే కదా. ఎందుకు దీన్ని ఎలా పాడు చేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అది సరే, మీకు ఉండొచ్చు, వేరే పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు, తప్పులేదు. బట్ మీరు చేసేదానివల్ల ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండ్ తగ్గిపోతుంది కదా. అది ఆంధ్రప్రదేశ్కి బ్యాడ్ నేమ్ కాదు కదా, బ్యాడ్ నేమ్ కదా. ఎక్కడ ఫెయిల్ అయింది yogandra? ఎందుకు ఫెయిల్ అయింది అసలు? అసలు ఇన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డులు వచ్చినప్పుడు ఎందుకు ఫెయిల్ అయినట్టు? ఇంత ఎంప్లాయబిలిటీ, ఇంత ఎకనామిక్ రీజియను, ఇంత హెల్త్ గురించి క్రియేట్ చేస్తున్నట్టు చేస్తున్నప్పుడు ఎందుకు ఫెయిల్ అయింది అసలు? ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడున్నాయి అసలు? లేవు కదా. నిన్న కాక మొన్న తెలంగాణ తీసుకోండి, అంత ఖర్చు పెట్టి ఎందుకు మిస్ వరల్డ్ కంటే వరల్డ్ కంటెస్ట్ చేసింది?
దానికి డబ్బులు ఎక్కువయ్యా? దానికి ఏమైనా బ్రాండ్ లేక? ఎందుకు అలా చేయడం వల్ల ప్రపంచంలో ఉన్న అన్ని కెమెరాస్ హైదరాబాద్ వస్తాయి. Brand India, brand Telangana, brand Hyderabad అని పోద్దనే కదా. అలాగే మనం ఇక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసి ఇంటర్నేషనల్ యోగా డే కండక్ట్ చేసామంటే ఎంటైర్ ప్రపంచంలో ఉన్న ప్రతి మీడియా మన ఏపీ మీద ఫోకస్ చేసేది కదా, మన వైజాగ్ మీద ఫోకస్ చేసేది కదా. మన వై వైజాగ్ యొక్క బ్రాండ్ పెరిగితే అక్కడ ఎకనామిక్ గ్రోత్ పెరిగిద్ది కదా. ఎందుకు ఈ పాయింట్లన్నీ ఆలోచించలేకపోతున్నారు? ఎందుకు అన్ని దేశాలు పోటీ పడి పోటీ పడి మేము ప్రతి దేశం పోటీ పడి మేము ఎందుకు మేమే ఒలింపిక్ గేమ్స్ కండక్ట్ చేస్తామని చెప్తాయి? వాళ్ళకి ఏమైనా అవసరం? ఎంత ఖర్చు అయితే తెలుసా అసలు ఒలింపిక్ గేమ్స్ కండక్ట్ చేయాలంటే ఆ దేశానికి రూపాయి ఏమన్నా వస్తుందా? తిరిగి రాదు కదా. ఎందుకు కండక్ట్ చేస్తాయి? Again their branding. ఈ జీ ట్వంటీ సదస్సులు కానీ ఇవన్నీ కానీ కండక్ట్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? మొత్తం ఎయిర్ కానీ డిఫెన్స్ కానీ మొత్తాన్ని వాళ్ళ ఆధీనంలో తీసుకోవాలి. ఎంత సెక్యూరిటీ క్రియేట్ చేయాలో తెలుసా? ఎందుకు బట్ ప్రపంచ దేశాలన్నీ ఎందుకు కండక్ట్ చేస్తాయి? వాళ్ళ బ్రాండ్, వాళ్ళ ఎకనామిక్ గ్రోత్, అక్కడ టూరిజం డెవలప్మెంట్ ఇవన్నీ పెంచుకోవడానికి. ఇన్ని చేసిన ఆంధ్రప్రదేశ్ని పొగడిపోయినా పర్వాలేదు, అసలు మెచ్చుకోలేకపోయినా పర్వాలేదు, మీరు ఇట్ట చేయటం వల్ల బ్రాండ్ ఏపీకి కదా నష్టం, మన రాష్ట్రానికి కదా నష్టం. మన రాష్ట్రం నీకు చదువు చెప్పింది, నీకు సెక్యూరిటీ ఇస్తుంది, నీకు రోడ్లు వేసింది, నీకు ఇంత సేఫ్టీ క్రియేట్ చేస్తున్నప్పుడు నీ రాష్ట్రానికి నువ్వు ఎట్ట నాశనం చేస్తావు? నువ్వు రాష్ట్రానికి నాశనం చేస్తున్నట్టు ఇలా చేస్తే. సపోజ్ మీ నాయకుడే తీసుకుందాం, ఆడుదాం ఆంధ్ర చేశాడు, మంచి ప్రోగ్రామే కదా, దాన్ని ఎవరైనా నెగిటివ్గా అన్నారా? అనలేదు కదా. ఎందుకు? బ్రాండ్ ఏపీ కోసమే కదా. మంచి ప్రోగ్రామ్ అన్నప్పుడు మంచి ప్రోగ్రామ్ ఆ రోజు చేశారంటే చేశారు, మంచి చేశారని చెప్పాలి, అంతేలే. కానీ మీ నాయకుడు ఏదో చెప్తున్నట్టు ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా అది ఏపీ బ్రాండ్కి నెగిటివ్ కదా. So hundred percent yoga day success అయింది యోగాంధ్రకి. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మనం కంగ్రాట్స్ చెప్పాలి, మోడీ గారికి కూడా కంగ్రాట్స్ చెప్పాలి.